స్తోత్రములు. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నాకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరెంత బాగున్నారా? ప్రార్థన పూర్వకముగా ఉండాలి, ప్రభువును ఆరాధన చేస్తూ ఉండాలి, ప్రభు రాకడ కొరకు సిద్ధపరచాలి. మనం ప్రకటన గ్రంథ వర్తమానాలు వింటూ ఉన్నాం కాబట్టి ఈ వర్తమానాలు అనేకులకు షేర్ చేయాలని ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకనగా ఇవి మనకు అవసరమైనవి. స్వస్థతలు జరుగుతూ ఉంటాయి, ఒక దినాన మరణిస్తాం. ఎవరు ఈ విధంగా అంటే ఎవరు సజీవంగా ఇలానే బ్రతికి ఉండరు. ఒక దినాన మరణించవలసిందే. రోగాలు బాగైపోతాయి, మళ్ళీ రోగాలు వస్తాయి, చనిపోవలసిందే. ఎందుకనగా మట్టి నుంచి తీయబడ్డాం కనుక తిరిగి మట్టి అయిపోవలసినది అని ప్రభు సెలవిచ్చాడు. అందరూ ప్రార్థన చేసి అందరూ బ్రతకాలంటే భూమి మీద చనిపోయేవారు ఎవరు ఉండరు. కాబట్టి కొంతమందికి రోగాలు వస్తున్నాయి, విశ్వాసులు కూడా చనిపోతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అయితే మన నిరీక్షణ ఏమిటి అనగా దేవుని యొక్క రాజ్యంలో గొప్ప ఆధిక్యత ఉన్నది అన్నట్టుగా ప్రియులరా, ఈ దినం మనము ప్రకటన గ్రంథం 9వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకొని ఆ 12, 13 వచనాలు చదువుకొని దేవుని వాక్యములో మనం ముందుకు వెళ్దాం. 12వ వచనం చదువుకుందాం. 9వ అధ్యాయం 12వ వచనం. మొదటి శ్రమ గతించెను, ఇదిగో మరి రెండు శ్రమలు అటు తర్వాత వచ్చును అని చూస్తున్నాం. ఆరవ దూత బోర ఊదినప్పుడు దేవుని యొద్దనున్న బలిపీఠము యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూఫ్రటీసును సింహాసనము యొద్ద బందిపోడి ఉన్న నలుగురు దూతలు, యూఫ్రటీసును మహానది యొద్ద బందిపొడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టమని బూర పట్టుకొని ఉన్న ఆరవ దూతతో చెప్పుట వింటిని అని చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకు మా ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి మీ ప్రేమ, మీ సన్నిధి, మీ కాపుదల మాతో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. నైనా నా తండ్రి, ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం నుంచి కొన్ని లేఖన భాగాలు మేము చూచాము. అయితే మా ప్రభు 6, 7, 8, 9 అధ్యాయాల్లో నా తండ్రి ఉన్నటువంటి శ్రమలు నాయన మేము చూస్తూ ఉన్నాం, ధ్యానం చేసాం మా ప్రభు. దేవ, వాటిని గ్రహించినైనా ఇప్పటికైనా మారు మనసు పొందుటకు కృప చూపించమని, నీ కొరకునైనా ఆయత్తపాటుకు సిద్ధపరచమని ప్రాధేయపడుతున్నాం. దేవా, నీ దాసుడైనా నన్ను మరుగుపరచండి, నైనా ప్రతి బిడ్డను మరుగుపరిచి మాట్లాడమని ప్రాధేయపడుతూ యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, మొదటి శ్రమ గతించెను, రెండవ శ్రమ ఆ తర్వాత వచ్చును అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. శ్రమలు అన్నవి ఇక్కడ మూడు భాగాలుగా దేవుని యొక్క వాక్య భాగాన్ని చూస్తూ ఉన్నాం. శ్రమలు అన్నవి మూడు భాగాలు. మొదటి శ్రమ, రెండవ శ్రమ, మూడవ శ్రమ. 9వ అధ్యాయం 11వ వచనం వరకు మొదటి శ్రమ అయిపోయినది. ఆ తర్వాత ఇక్కడ మనము రెండవ శ్రమను చూస్తూ ఉన్నాం. మొదటి శ్రమలో ఐదుగురి యొక్క దూతలు వారి యొక్క బూరలు చూచాము. తర్వాత రెండవ శ్రమలో ఆరవ బోర నుంచి మనం వినబోతూ ఉన్నాం ఇలాంటి పరిస్థితి. ప్రియులారా, శ్రమలు అన్నప్పుడు ఆ శ్రమల గురించి కొన్ని ధ్యానం చేశాం. సహజంగా మనం కొన్ని విషయాలు ధ్యానం చేశాం. అయితే తిరిగి మనము మరొకసారి ఆ పరిశుద్ధుల యొక్క శ్రమల గురించి, ఎందుకనగా ప్రకటన గ్రంథం చదువుతున్నాం కనుక వాటిని ధ్యానం చేయటం మంచిదని నాకు అనిపిస్తూ ఉంది. ప్రియులారా, ఇక్కడ మనం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో చూస్తే అక్కడ 9వ వచనంలో ఆయన యొక్క అనుభవాన్ని మనం చూస్తున్నాం. అనగా యోహాను యొక్క అనుభవం ఏమంటాడంటే, మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహాను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గురించిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని అన్నాడు. దేవునికి స్తోత్రం. యోహాను యేసుప్రభు శిష్యులలో ఆయన చివరివాడిగా చూస్తున్నాం. అంటే యాకోబు యోహానులు వారిద్దరు ప్రభుతో ఉన్నటువంటి వారు. మనం చాలా విషయాలు ధ్యానం చేసాము. జెబెదయి వారి యొక్క కుమారులు అని మనము దేవుని వాక్యంలో ధ్యానం చేసాము. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే, మీ సహోదరుడును యేసుని బట్టి కలుగు శ్రమలోను సహనములోను బాధలోను అన్ని విషయాలు కూడా ఎలా ఉన్నానంటే పాలిభాగస్తున్నాడు. దేవుని వాక్యము నిమిత్తం, దేవుని కొరకు, దేవుని వాక్యము నిమిత్తం, దేవుని కొరకు ఈ విధంగా నిలబడేటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ప్రభు నమ్మి ఎంతకాలమైనది? ప్రభు కొరకు మనం ఎలా జీవిస్తున్నాం? ప్రభు కొరకు మన సమర్పణ ఏమిటి? ఒకసారి ఆలోచన చేయాలి. దేవుని బిడ్డలమైన మనము అన్ని విషయాల్లో మనము ప్రభు కొరకు జీవించాలి. ప్రభు బిడ్డలకు వచ్చే శ్రమలు ఒక ఎత్తు, విడబడేటటువంటి వారికి వచ్చే శ్రమలు ఒక ఎత్తు. ప్రభు బిడ్డలు శ్రమల్లో నిలిచి ఉంటే వారికి ఆధ్యాత్మిక పరలోక ఆశీర్వాదాలు చాలా ఉన్నాయి. అది సువర్ణమయం. అగ్నిచేత ఏ విధంగా సువర్ణము కాల్చబడి దానికి మంచి రూపం వస్తుందో ఆ రూపంలోకి దేవుని బిడ్డలు వస్తారు. కానీ లోకానికి వచ్చే శ్రమలు ఎలా ఉన్నాయి అనగా, తేలు కొట్టడం, పాము కొట్టడం, 5 నెలల వరకు బాధ, తర్వాత కొండ గుహల్లోకి, బండ సందుల్లోకి, గుహల్లోకి పారిపోవటం, మరణం కోసం వెతకటం, మరణం వారికి లేకపోవటం, అలాంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ప్రభు కొరకు మంచి సాక్షులముగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క మాటలు అలా ఉంది. కాబట్టి వీరి గురించి మాట్లాడుతూ అపొస్తలుడైనటువంటి పౌలు ఆయన జీవితంలో తన శిష్యులను హెచ్చరిక చేస్తూ కొన్ని మాటలు మాట్లాడాడు. ఏమన్నాడంటే, అనగా పౌలుకు దెబ్బలు తగిలాయి, గాయాలయ్యాయి, ఆ పౌలు గారు చనిపోయారు అని అనుకున్నారు. అలాంటి పరిస్థితిలో లుస్త్రాలో మనం చూస్తున్నాం. అలాంటి పరిస్థితిని లుస్త్రాలో మనం చూస్తున్నాం. భయంకరమైనటువంటి పరిస్థితి. అయితే 14:22 అపొస్తలుల కార్యములు 14:22లో పౌలు అంటాడు, మనం అనేక శ్రమలు పొంది దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశింపవలెను అంటాడు. దేవునికి స్తోత్రం. గమనించు, మనం అనేక శ్రమలు పొంది దేవుని యొక్క రాజ్యములో ప్రవేశించాలి. ఎంత చక్కటి మాట పౌలు గారు చెప్పారు. దేవుని బిడ్డలమైనటువంటి మనము ఈ శ్రమలు మనం భరించాలి, శ్రమల కొరకు మనం జీవించాలి, ఆ శ్రమలు మనం భరించాలి. యోహాను ఏ రీతిగా భరించాడో చూచాం. పౌలు గారు మనం శ్రమలు పొందాలి అన్నాడు. అంటే ప్రభువుని నమ్ముకుంటే శ్రమలు కాదు, అంతా సుఖమే అనుకునేవారు కొంతమంది ఉన్నారు. సుఖం కోరుకునేవారు, బహుసుఖం కోరుకునేవారు బాగుపడరు. వారి జీవితంలో ఆశీర్వాదాలు ఉండవు, చెడిపోతారు. పిల్లలు ఏ విధంగా తల్లిదండ్రులు పిల్లలను గద్దించకుండా వారిని సుఖంగా పెంచి, ఆ పెంచిన తర్వాత పిల్లలు ఏ విధంగా తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేసి పిల్లలు ఏ విధంగా చెడిపోతారో అలాంటి పరిస్థితి ఉంటుంది. కానీ దేవుని బిడ్డలను ఆయన ఎలా క్రమపరుస్తాడో ఆ విధంగా క్రమపరుస్తాడు. అందుకే పౌలు అంటున్నాడు, శ్రమలు పొందాలి. కొంతమంది శ్రమలు కాదు, ఇంకా అన్ని ఆశీర్వాదాలని ఇంకా వీటి కోసం వెతుకుతూ ఉంటారు. అక్కడికి ప్రార్థన పోతే ఏమి దొరుకుతుంది, ఇక్కడికి ప్రార్థన పోతే ఏం ఆశీర్వాదం వస్తుంది, అక్కడికి ప్రార్థన పోతే ఏం ఆశీర్వాదం వస్తుంది, వారు ప్రార్థన చేస్తే నాకేమి ఆశీర్వాదాలు వస్తాయి అని. దేవుని నమ్మేం, రక్షణ వచ్చింది. రక్షించబడిన నీవు నీ కోసం ప్రార్థన చేసుకోవాలి, ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. అది మాత్రమే కానీ అక్కడ ఏదో ఇక్కడ ఏదో ఉందని కాదు. అవన్నీ భూ సంబంధమైనవి. నీవు దేవుడు అంతకంటే గొప్ప ఆశీర్వాదాలతో నీవు ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుని వాక్యంలో కొలొస్సయులకు రాసిన పత్రికలో మీరు క్రీస్తు కూడా పాతి పెట్టబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి, అక్కడ క్రీస్తు మీ కొరకు సిద్ధపరిచాడు గృహాలను అనే దేవుని యొక్క వాక్యములో చూస్తూ ఉన్నాం. ఆ విధంగా సిద్ధపడుతున్నాము. ప్రియులారా, యేసు ప్రభు వారైతే కీర్తన యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4వ వచనంలో మన కొరకు ఆయన బాధించబడిన వాడుగాను, శ్రమ పొందిన వాడుగాను, హింసించబడిన వాడుగాను, ఆయన దూషించబడిన వాడుగాను ఆయన మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు ఈ విధంగా మన కొరకు ఆయన శ్రమ పొంది. కానీ నువ్వు క్రీస్తు కొరకు ఎలాంటి శ్రమలు అనుభవిస్తున్నావు, క్రీస్తు కొరకు ఏ విధంగా జీవిస్తున్నావు అన్నటువంటి విషయాన్ని ప్రియ దేవుని బిడ్డలారా నేను జ్ఞాపం చేస్తున్నాను, గమనించు.
మొదటి శ్రమ గతించెను, అది లోకానికే. రెండవ శ్రమ కూడా రాబోతుంది, అది కూడా లోకానికి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 20 వచనంలో దేవుని వాక్యములో రాయబడినటువంటి సంగతులు. ఆ శ్రమ గురించి మాట్లాడుతూ శ్రమల గురించి పాములున్నాయి, తేలు ఉన్నాయి, అగ్ని ఉన్నది, భయంకరమైన పరిస్థితి అని మనం చూసాం. భయంకరమైన పరిస్థితి. దేవుని బిడ్డల అలాగే దానియేలు గ్రంథంలో అగ్నిగుండంలో వేసేసారు షద్రకు, మేషాకు, అబేద్నెగోను. కానీ అక్కడ వారు దేవుని ఘనపరిచారు, దేవుని స్తుతించారు, దేవుని ఆరాధన చేశారు. అది భక్తుల జీవితంలో ఉన్నటువంటి అనుభవాలు అలా ఉంటాయి. 24వ అధ్యాయం ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము 20 వచనంలో 19 నుంచి మనం చూసినట్లయితే అక్కడ ఆ దినమున శ్రమ ముగిసిన వెంటనే అనేటువంటి మాట ఇక్కడ 29వ వచనంలో ఇక్కడ ఉన్నది. కానీ 20 వచనంలో చూస్తే అప్పుడు మహాశ్రమ కలుగును కనుక మీరు పారిపోవుట చలికాలమందమైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండా ప్రార్థించుడని 24వ అధ్యాయం 20 వచనంలో అక్కడ మత్తయి సువార్తలో యేసు ప్రభువారు చెప్పాడు. ఏ శ్రమ అంటే ఈ శ్రమ మహాశ్రమ కలుగును. మొదటి శ్రమలో ఒక భాగం బూరలు ఊతూ ఉండగా, రెండవ శ్రమలో మరొక భాగం. కనుక మాట్లాడుతూ మహాశ్రమ కలుగును, అది చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను కలగకుండా జాగ్రత్తగా చూచుకునుడి అని పౌలు గారు తెలియపరుస్తున్నాడు. ప్రియ సోదరుడా సోదరి, గమనించండి, ఇలాంటి పరిస్థితులు మనం ఉండకూడదు. ఆ శ్రమల కాలంలో పరిస్థితులు ఎలా ఉంటాయంటే 24వ అధ్యాయం 29వ వచనంలో ఆ దినమున శ్రమ ముగిసిన వెంటనే సూర్యుని చీకటి కమ్మును, చంద్రుడు తన కాంతినియ్యడు, ఆకాశమును నక్షత్రములు రాలును, ఆకాశమందుల శక్తులు కదలింపబడును అన్న లేఖన భాగాన్ని దేవుని యొక్క వాక్య భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఎంత భయంకరమైన పరిస్థితి, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి గమనించు. అంటే ఎలాంటి శ్రమ అంటే ఆ తర్వాత శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన కాంతిని కప్పిపోవును, చంద్రుడు తన కాంతిని ఇవ్వడు, ఆకాశం నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందుల శక్తులు కదిలింపబడును, పంచభూతములు కదిలించబడును. ఇది జరిగే పరిస్థితి. కాబట్టి వీటి నుంచి మనం తప్పించబడాలి అన్నది దేవుని యొక్క వాక్యం. తప్పించబడాలంటే సూర్యచంద్రులకు చీకటి కమ్మక ముందే ప్రభువును నమ్మాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రకటన గ్రంథములో ఇంకా మనం ఆరవ దూత గురించి దేవుని యొక్క వాక్యం అంటే 12వ వచనంలో మనం చదువుకున్నాం మొదటి శ్రమ, రెండవ శ్రమ అని. అయితే ఇక్కడ మనం 12వ, 13వ వచనం, 14వ వచనం రాగానే ఆరవ దూత బోర ఊదినప్పుడు దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూఫ్రటీస్ అను మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టమని ఆ బోర పట్టుకుని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుట వింటిని అన్నాడు. సువర్ణ బలిపీఠం దగ్గర నుంచి వచ్చే స్వరం.
ప్రియులరా, బలిపీఠం దగ్గర సువర్ణ కొమ్ములు ఉన్నాయి. బలిపీఠం దగ్గర ఆ కొమ్ముల నుంచి వచ్చేటువంటి స్వరం. మనం యెహోషువ కాలంలో బూరలు ఊదారు, భక్తులు ఊదారు. సువర్ణ బలిపీఠం అంటే అక్కడి నుంచి స్వరం అనగా దేవుని స్వరము అని జ్ఞాపకం చేస్తారు. సువర్ణ బలిపీఠము, బలిపీఠం అనగానే దేవుడు జ్ఞాపకం రావాలి. ఆ బలిపీఠం నుంచి వచ్చే స్వరము దేవుని స్వరముగా మనము గమనించాలి. యూఫ్రటీస్ నది దగ్గర నలుగురు దేవదూతలు బంధించబడ్డారు. ఎవరు బంధించారు, ఎందుకు బంధించారు అంటే వారు స్పీడ్గా పనిచేస్తూ ఉన్నారు, లోకం మీద ఉగ్రత వస్తూ ఉన్నది, దేవుడు అలా ఉంచాడు, బంధించారు అని రాయబడింది. అంటే అక్కడ వారు వారి పనిని అక్కడ ఆపివేశాడు. రెండవ అంటే ఆరవ దూతం బోర ఊదగానే జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆరవ మాట అన్నది సమాప్తం కిందకి వస్తుంది. యేసుప్రభు వారు సిలువలో ఉన్నప్పుడు ఆయన ఆరవ మాటగా ఆయన సమాప్తమైనది అన్నాడు, తన కార్యాలు ముగించి. ఏడవదిగా ఆయన తన ప్రాణాన్ని అర్పించినట్టుగా దేవుని యొక్క వాక్యములు చూస్తున్నాం. కనుక ఈ రెండవ శ్రమ వచ్చినప్పుడు, ఆరవ బూర ఊదినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అనగా ఎంత భయంకరమైన శ్రమలు రాబోతున్నాయో. ఇంకా ఏడవ బూరతో ఇంకా అంతమైపోతుంది, భూమి అంతా కూడా అంతమైపోతుంది. అలాంటి పరిస్థితి. ఇక్కడ ఆరవ బూరను మనం చూస్తూ ఉన్నాం. 11వ అధ్యాయంలో ప్రియ సహోదరి సహోదర 19 వచనంలో చూస్తే, ప్రకటన గ్రంథం 11:19 చూస్తే, ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దము పుట్టెను. ఆ శబ్దమునకి ఈ లోక రాజ్యమును, మన ప్రభు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యమును ఆయన. ఆరవ బోధతో శ్రమలు సమాప్తము. ఏడవ బోర ఊదినప్పుడు ఎక్కడ ఇంకా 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 మనుషులకు అవకాశం లేదు రక్షణ పొందటానికి. ఇంకా రక్షించమన్న వారు ఎత్తబడతారు. అది ప్రభు రాజ్యమైనది, దేవుని యొక్క రాజ్యమైనది. సంఘాన్ని యేసుప్రభు వారు దేవునికి అప్పచెప్పాడు. ప్రకటన గ్రంథంలో చెప్పిన రీతిగా అలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఆరవ దూత యూఫ్రటీస్ అని ఆ మాట అన్నప్పుడు ఎవరు జ్ఞాపకం వస్తున్నారనగా అవాదములు జ్ఞాపకం వస్తున్నారు. ఆదికాండం 2వ అధ్యాయం 14 వచనంలో ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ దేవుని యొక్క వాక్యంలో చూస్తే యూఫ్రటీస్ నది గొప్ప నదిగా మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా ద్వితీయోపదేశ కాండంలో దేవుని యొక్క వాక్యము అక్కడ 15వ అధ్యాయం 14 వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే మహానదిగా యూఫ్రటీస్ నది గురించి మహానదిగా చెప్పడం జరిగినది. ద్వితీయోపదేశ కాండం అక్కడ 11:24లో దేవుని యొక్క వాక్యంలో చూస్తే అది గొప్ప మహానదిగా దేవుని యొక్క వాక్యములో చెప్పబడినట్టుగా చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. ఇక్కడ 2:14 తర్వాత 15:14 ద్వితీయోపదేశ కాండము 11:24లో ఈ మాట చూస్తున్నాం. యూఫ్రటీస్ నది అది అవ్వ ఆదామునటువంటి స్థలముగా చూస్తున్నాం.
అది గొప్ప నదిగా చూస్తూ ఉన్నాం. అది కనాను ప్రాంతముగా ఆశీర్వదించబడినటువంటి స్థలముగా చూస్తూ ఉన్నాం. అబ్రహాముతో దేవుడు మాట్లాడేటువంటి విధానంలో చూస్తూ ఉన్నాం. అక్కడి నుంచి నలుగురు దూతలు వారిని విడిచిపెట్టగానే జరిగేటువంటి కార్యం ఇక్కడ ఏమన్నాడండి? అక్కడ ఆ నలుగురు దూతలు విడిచిపెట్టమని బూర పట్టుకుని ఉన్న ఒక ఆరవ దూతతో చెప్పగా వింటిని. ఆరవ దూతతో చెప్పగా వింటిని. బూర ఊదగానే నలుగురు దూతలు ఏ విధంగా విడిచిపెట్టబడుతున్నారో, ఆ తర్వాత ఏమి జరగబోతుందో రాబోయే పాఠములో మనం వినబోతూ ఉన్నాం. 6 అన్నది సమాప్తము అని జ్ఞాపకం చేస్తాం. భూమి మీద దేవుడు ఈ సృష్టిని 6 దినాలు చేశాడు, 7వ దినాన విశ్రమించాడు. అదే మాట ఇక్కడ కనిపిస్తుంది. సృష్టి కానించి కనిపిస్తుంది, సృష్టి యొక్క అంతము కనిపిస్తుంది. కాబట్టి భూమి ఆకాశములు తీసివేయబడకముందే, నీవు మరణించకముందే, సంఘం ఎత్తబడకముందే, ప్రభు రాకముందే, రాకడ దినాల్లో ఉన్నాం. ఏ కరోనా వచ్చి చచ్చిపోతావో తెలియదు, ఏ వ్యాధి వచ్చి చచ్చిపోతావో తెలియదు, ఏ హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతావో తెలియదు, రేపేమి నీకు సంభవిస్తుందో తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ పొంది ప్రభు గురికి ఎదురు చూడాలి. ఆ విధంగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. తిరిగి ఆరవ ఆ బూర విషయాలు మనము వచ్చే పాఠంలో ధ్యానం చేసుకుందాం. మీరు వాక్యాన్ని వినాలి, అనేకులకు షేర్ చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.